అరే గుండె నీ బండి సూపర్ రా. అరే రే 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 రే, రివర్స్ గేర్ పడట్లేదా నానా? గేరే రివర్స్ గేరే. ఏమయ్యా మూలను కూడా తోలుతున్నావు బండి? గుండు డ్రంక్ అండ్ డ్రైవ్ కింద పట్టేస్తారా నీకు నేను? సైడ్ కూడా నడుపుతారా బండిని? బ్రేకులు అయ్యాయా? మంచాన్ని గుద్దుకుంటుంది నీ బండి పోయి. ఇటు తిరుగు, ఇటు ఇటు
మా బండి త్రీ సిక్స్టీ.
గుంటలి. నిజంగానే త్రీ సిక్స్టీ డిగ్రీస్ తిరుగుతుందే బండి. వాడికి ఎట్లా కన్వీట్ కన్వీనియంట్ అయితే అట్లా చేసుకుంటుండు వస్తువులతోటి. ఏం రా నేను ఇటు వీడియో తీస్తుంటే నువ్వు అటు తిరుగుతున్నావు. అరే రే ఇప్పుడు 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 ఓరే పడతావు రా, ఇటు తిరుగురా.
మా పబ్లిసిటీ నచ్చదమ్మా.
అరే కొంచెం హెల్ప్ చేయరా, ఇటు తిప్పురా వాడిని. తిరగట్లేదంట, రివర్స్ గేర్ అయ్యి, రివర్స్ గేర్ వేసాడు, నువ్వు పడేవయ్యా నాయన. Very good. ఓ మెల్లగా రా, మెల్లగా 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 దాకుండా దా దా.
తాతి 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 అదిగో.
అది అమ్మమ్మ వచ్చిందా?
అమ్మమ్మ చిల్లర అమ్మ తర్వాత రాపో.
ఏనాయనా అలసిపోయావా? అలసిపోయావా? వెళ్ళి డాడీని ఎక్కించుకోరా పో అమ్మా, ఈ బండి వేసుకొని
ఏడబోయింది డాడీ తెద్దాం.
వెళ్ళిపోకుండు, డాడీని ఎక్కించుకోరా పో. గుండు నాకు లిఫ్ట్ ఇస్తావమ్మా? లిఫ్ట్ ఇస్తావా నాకు? ఓరే
మనమైతే చాలు రోజు.
ప్యాసింజర్లు ఎక్కించుకుంటావు తల్లి? అదిగో చీయా వచ్చింది, ఎక్కించుకో. ఓనర్ నువ్వేనా బండికి?
ఏ చీరలు తెగిపోతుంది.
ఏ ఏంది మధ్యలో పెత్తనాలు పెత్తనాలు చేస్తున్నావేంటి నువ్వు? బండి నడపాలంతే, లేకపోతే డ్రంక్ అండ్ డ్రైవ్ కింద అరెస్ట్ చేస్తాను నీకు. రివర్స్ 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 గేర్ ఎత్తున్నాడు. దమ్ముంటే పట్టుకు షెకావత్తు, పట్టుకుంటే అది లేకపోతే సిండికేట్. అయ్యయ్యయ్యా
అయిపోయింది, వాడు సిండికేట్ కాలిపోయింది కింద.
వదలం మేము, వదల బొమ్మాలి వదలా.
అదిగో నానా.
ఒరే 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 ఏ ఏంద్రా నువ్వు ఆ దూరటం ఏంద్రా? చెయ్యికి సిలైన్ రా అది. ఏమని అనుకున్నావు శ్రీ? ఓమో అసలు చేతికి సిలైన్ అనుకున్నావు, వాచ్ అనుకున్నావురా నువ్వు?
ఏయ్
చూడండి, సిలైన్ పెట్టించుకొని కూడా చేతికి ఆడ ఆటలు మామూలుగా కంట్రోల్ చేయలేకపోతున్నాం మేము అసలు. అసలు సిల్ ఒరే నీకెందుకురా దాంట్లో దూరటం? వద్దమ్మ అయితే చెయ్యి నొప్పి వస్తుంది, తీయి గుండు నువ్వులే అసలు.
చెయ్యరా అది.
అయ్యా నిన్ను నడపమంటే నువ్వు చేసే పనులేంది? హలో, ఇగో ఇటు చూడు ఒకసారి అంట, ఒకసారి ఇటు చూడు, నవ్వు తల్లి నవ్వు.
కాదు.
ఏం రా మొహాన్ని తలుపేస్తున్నావు కొంచెం కూడా, అమ్మని కూడా చూడకుండా తలుపులేస్తున్నాడు. నేను వీడియో తీస్తున్నానే, వీడియో తీస్తున్నాను తలుపులేస్తున్నాడు. ఏ
వేడి నలిగిద్దిలే. వెళ్ళిపోమ్మా ఇంట్లో నుంచి, వెళ్ళిపో నువ్వు, పో అవతలికి.
నువ్వు పక్కకు పో అమ్మా.
ఏయ్ వెళ్ళు మా ఇంట్లో నుంచి, వెళ్ళు మీ ఇంటికి వెళ్ళు, మా ఇంట్లో నుంచి పో, వెళ్ళు మీ ఇంటికి వెళ్ళు,
ఏం గుండు వెళ్ళిపోమంటుందా చెయ్య నీకు?
వెళ్ళు.
నువ్వు పో అమ్మా నువ్వు. అమ్మో ఓ అమ్మో,
ఏదిరా, వెళ్ళు మీ ఇంటికి.
బాగా బాగా సరిపోయింది.
ఏయ్.